స్థానిక ఎన్నికల్లో జనసేన పార్టీకి కేటాయించిన సీట్లను గెలిచి మంత్రాలయం గడ్డపై జనసేన జెండాను ఎగురవేస్తామని జనసేన పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జి బి లక్ష్మన్న అన్నారు. గురువారం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు మండలంలోని జాలవాడి గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మన్న హాజరయ్యారు. సభ అధ్యక్షులుగా పెద్ద కడుబూరు జనసేన పార్టీ మండల అధ్యక్షులు జి బాజారప్ప పాల్గొన్నారు. మరియు ముఖ్య అతిథులుగా కోసిగి మండల జనసేన పార్టీ అధ్యక్షులు సి వీరారెడ్డి, కౌతాళం మండలం అధ్యక్షులు సుమిత్ర, పెద్ద కడుబూరు మండల నాయకులు Madeva, Alibasha, single window director Animesi Subhanu హాజరయ్యారు. ముందుగా సభ అధ్యక్షులు జి బజారి మాట్లాడుతూ జనసేన పార్టీని బలోపేతం చేయుటకు జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. తదనంతరం మంత్రాలయం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ మాట్లాడుతూ త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి గ్రామ గ్రామాన జనసేన పార్టీ బలోపేతం చేసి ఎన్డీఏ కూటమి తరపున స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీకి ఎన్ని సీట్లు వస్తే అన్ని సీట్లలో గెలిచి జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కె పవన్ కళ్యాణ్ని కానుకగా ఇస్తామని లక్ష్మణ తెలిపారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను గ్రామ గ్రామాన ప్రజల్లోకి తీసుకువెళ్తామని జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వాల్మీకి బి లక్ష్మణ తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యకర్తలు పి హుసేని, సుధాకర్, ఎం ప్రసంగి, ప్రభుదాసు, ఎం పెద్ద ఈరన్న, యోహాను, మోజేసు, నరసన్న, భీమేష్, నరసింహులు, బాలరాజు మరియు జనసేన పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఇక్కడ ఈరోజు పెద్దకడబూరు మండలం జాలాడి గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పరిపాలనలో ప్రతి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ, అదేవిధంగా రాష్ట్రాభివృద్ధిని కూడా అభివృద్ధి పరుస్తూ మన అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి సువర్ణ ఆంధ్రప్రదేశ్గా మన ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దడానికి మన నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేస్తున్నారు.
హలో, చెప్పు. ఆ, ఈడ మీటింగ్ జరుగుతున్నా. ఇక్కడ చూడు, కెమెరా ఉన్నాను. బయటకు వచ్చి చూడే. ఉమ్, ఓ,
ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు నరేంద్ర మోదీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి కొన్ని వేల కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
ఆ, వచ్చారు. సరే, వీడియో తీస్తున్నా. ఉండు, తర్వాత చూసారు.
ఈ అభివృద్ధి కార్యక్రమాలకైతేనేమి, సంక్షేమ పథకాలకైతేనేమి నరేంద్ర మోదీ గారు ఎంతో మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో సహాయం చేస్తున్నారు. దీన్ని మనం గుర్తించాలి. ఇకపోతే మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకు వెళ్తుంది. ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా అందుతున్నాయి. ఈ సూపర్ 6 సూపర్ హిట్ అనే ఒక నినాదంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనము సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి మనమందరూ కూడా కృషి చేయాలని ఈ సభాముఖంగా మీ అందరికీ నేను తెలుపుకుంటున్నా. ఇకపోతే రాబో కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా జనసేన పార్టీ తరఫున ప్రతి మన ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో మనకు ఎన్ని సీట్లు వస్తే అన్ని సీట్లు మన మంత్రాలయ నియోజకవర్గంలో గెలవాలని నేను కార్యకర్తలకు పిలుపునిస్తున్నాను. తప్పకుండా మీ అందరి సహకారం మాకు అవసరం. మీ అందరూ కూడా ప్రతి జనసేన పార్టీ కార్యకర్త సైనికులాగా పనిచేయాలని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుకుంటూ ఈ ఇంతటితో విరమిస్తున్నాను.
వాళ్ళకి ఏమన్నా ఉంటే టిఫిన్ గిఫిన్ ఏదన్నా స్వీట్ గిట్.